ఆ మధ్య వరుసగా ఫ్లాప్లు చూస్తూ ఇబ్బందులు ఎదుర్కొన్న అఖండ సినిమాతో మరోసారి సక్సెస్ ట్రాక్ ఎక్కారు నటసింహ నందమూరి బాలకృష్ణ. ఆ జోష్లోనే వరుసగా సినిమాలు చేసిన ఈ సీనియర్ స్టార్ హీరో ఆ తర్వాత కూడా వీరసింహారెడ్డి, భగవంత్ కేసరితో హిట్లు కొట్టారు. దీంతో సక్సెస్ల హ్యాట్రిక్ నమోదు చేశారు. దీంతో ఫుల్ జోష్తో దూసుకెళ్తున్నారు. హిట్లతో దూసుకెళ్తున్న నటసింహ నందమూరి బాలకృష్ణ ఇప్పుడు తన 109వ చిత్రాన్ని బాబీ అలియాస్ కెఎస్ రవీంద్ర దర్శకత్వంలో చేస్తున్నారు. ఈ చిత్రం 1980 దశకం నాటి కథతో రూపొందించబోతున్నట్లు ఇప్పటికే రివీల్ అయింది. దీంతో ఈ చిత్రంపై అంచనాలు భారీ స్థాయిలో పెరిగాయి. అందుకు తగ్గట్టుగానే దీన్ని ఏమాత్రం తీసిపోని విధంగా తెరకెక్కిస్తున్నారు. మాస్ స్టోరీకి మంచి డ్రామాను జోడించి తెరకెక్కిస్తున్న ఈ సినిమాకు సంబంధించిన రెగ్యులర్ షూటింగ్ను కొద్ది రోజుల క్రితమే మొదలుపెట్టారు. అప్పటి నుంచి ఈ మూవీ యూనిట్ రాజస్థాన్తో పాటు చాలా ప్రాంతాలకు వెళ్లి మరీ చిత్రీకరణ జరిపింది. ఇప్పుడు బాలయ్య బిజీగా ఉండడంతో షూట్ నిలిచింది. ఇలా ఇప్పటి వరకు 80% టాకీ పార్ట్ను కంప్లీట్ చేసుకున్నారు. బాలయ్య, బాబీ కలిసి చేస్తున్న ఈ చిత్రంలో విలన్గా ఎవరు నటిస్తారు అన్నదానిపై చాలా రోజులు ఎన్నో ప్రచారాలు జరిగాయి. ఈ క్రమంలోనే Bollywood star hero Bobby Deol ఆ పాత్రను చేస్తున్నట్లు రివీల్ చేశారు. ఈ క్రమంలోనే ఇందులో మరో విలన్ కూడా ఉన్నట్లు న్యూస్ వైరల్ అవుతోంది. ఆ పాత్రలో కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ గౌతమ్ వాసుదేవ్ మీనన్ను తీసుకున్నారట. బాలయ్య సినిమాలో మరో విలన్ పాత్ర కోసం స్టార్ డైరెక్టర్ గౌతమ్ వాసుదేవ్ మీనన్ను తీసుకున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈయన ఇందులో నెగిటివ్ షేడ్స్లో ఉన్న రోల్లోనే కనిపిస్తారట. ముఖ్యంగా బాలయ్యకు గౌతమ్ మీనన్ ట్విస్ట్ ఇస్తూ వెన్నుపోటు పొడిచే సీన్స్ సినీ ప్రియులను షాక్కు గురిచేసేలా ఉంటుందని తెలిసింది. ఈ సన్నివేశాలను బాలయ్య ఫ్యాన్స్ తట్టుకోవడం కష్టం అని అంటున్నారు.